ఇంకొక విషయం మేడం, ఏదైతే ఎంఎంటీఎస్ ఒక మహిళ పైన జరిగిన ఘటన పైన మళ్ళీ ఈరోజు స్పందిస్తూ అక్కడ మేము రక్షణ కోసము కొంత ఆహ్, ఎమర్జెన్సీ బటన్స్ పెడతాము అలాంటియన్నీ ప్రకటిస్తా ఉన్నారు. అంటే అలాంటి ఘటనలు జరిగితే మాత్రమే మేలుకుంటుందా ఈ గవర్నమెంట్ అంటే ఏం చెప్తారు?
అంటే ఘటన జరిగినప్పుడు మేలుకొని పని చేసినా పర్వాలేదండి.
హ్మ్.
అసలు ఘటనల మీద స్పందన లేదు, ప్రకటనలు లేవు. ఒకప్పుడు ఒక ఘటన జరిగితే ముఖ్యమంత్రులే ప్రకటించేవాళ్ళు. దాని అర్థం ముఖ్యమంత్రే చెయ్యాలని కాదు.
హ్మ్.
ఒక ముఖ్యమంత్రి ఇలాంటి ప్రమాదాల పట్ల ఒక ఒక హెచ్చరిక జారీ చేశాడనుకోండి, నేరస్తులకు ఒక భయం. ముఖ్యమంత్రి మాట్లాడారు కదా!
అవును.
రేవంత్ రెడ్డి గారే మాట్లాడారు. అమ్మో! ఈ నేరం చేయకూడదు అని ఒక ఫోకస్డ్‌గా ఉంటారు. అట్లాగే శాఖలో పనిచేసే వాళ్ళకి అమ్మో! ముఖ్యమంత్రి దీని మీద ఖండించాడు.
ఖండించారు.
ఆ! మనం కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి. ఇలాంటి నేరాలు జరిగినప్పుడు మనల్ని అడిగే వాళ్ళు ఉన్నారు మన పైన అనేటువంటి ఒక భయం ఉండేది. గతంలో కొంతమంది ముఖ్యమంత్రులకి అధికారులు భయపడేవారు.
హ్మ్.
పేర్లు ఎవరైనా కావచ్చు, వాళ్ళు సీమాంధ్ర పాలకులే కావచ్చు. అమ్మో! ఈ ముఖ్యమంత్రి ఊరుకోడు అని ఒక ఎంఆర్ఓ ఆఫీస్‌లో సర్టిఫికేట్ జారీ చేసే కాడ ఒక అతను సర్టిఫికేట్ కోసం పోయి నైట్ పడుకుంటే వెనక్కి వచ్చి ఇచ్చాడు.
హ్మ్.
మీరు ఇలా పడుకుంటే రేపొద్దున ఎవరైనా ఇన్స్పెక్షన్‌కి వస్తే ఈ ముఖ్యమంత్రి మమ్మల్ని ఊరుకోడు అని సర్టిఫికేట్ వెనక్కి వచ్చి ఇచ్చిన సందర్భాలు మాకు తెలుసు.
హ్మ్. అంటే ఈ ముఖ్యమంత్రికి అంత చిత్తశుద్ధి లేదంటారా?
ఈ ముఖ్యమంత్రే కాదు, తెలంగాణ ఏర్పడినాక ఇదే పరిస్థితి ఏర్పడింది.
హ్మ్.
ఆనాడు స సమైక్య పాలకులు హ్మ్, చూపించినంత కన్సర్న్ కూడా అడ్మినిస్ట్రేషన్‌లో కింది వరకు వీళ్ళు చూపించట్లా.
ఈ ఘటన మీద ఎంఎంటీఎస్ ఘటన పైన ఇటు బీఆర్ఎస్ స్పందించింది, బీజేపీ స్పందించింది. కొంతమంది అక్కడికి వెళ్ళడం, మాట్లాడడం జరిగింది. అధికారంలో ఉన్న వాళ్ళు అసలు అక్కడి దాకా కాదు కదా! అసలు మాటలు కూడా మాట్లాడలే పరిస్థితి ఎందుకొచ్చిందంటే ఏం చెప్తారు?
అంటే ఈరోజు హ్మ్, ప్రతిపక్షాలు కూడా కేవలం క- కంటి తుడుపు చర్యలుగానే తీసుకున్నాయి.
హ్మ్.
బహిరంగ ప్రదేశాల్లో మహిళల భద్రత అనేది నిర్భయ చట్టము వచ్చిన సందర్భంలోనే చర్చనీయాంశమైంది.
అవును.
ఎందుకంటే నిర్భయ ఘటన మేజర్ ఘటనగా భారతదేశంలో అవుట్రేజ్ వచ్చింది కాబట్టి వ్యతిరేకత. ఒక నిర్భయ చట్టం ఆనాటి యూపీఏ ప్రభుత్వం ముందుకు తెచ్చింది. కానీ అన్ కనీసం యూపీఏ తీసుకొచ్చిన నిర్భయ చట్టం దానికి వెయ్యి కోట్లు కేటాయించినటువంటి ఈ సందర్భంగా సోనియా గాంధీ చేసిన చర్చ కూడా వీళ్ళకి పట్టలేదు.
హ్మ్.
అప్పటి నుంచి ఇప్పటి వరకు మళ్ళీ ఆ వెయ్యి కోట్లు దేనికి ఉపయోగించాలి, ఎట్లాంటి క్యాంపెయిన్‌కి ఉపయోగించాలని ఆ రోజు ఆమె మాట్లాడిందో ఆ క్యాంపెయిన్ కూడా ఏ ప్ర- ఏ పాలకులు, ఎందుకంటే పద్నాలుగు నుంచి బీజేపీ ఉంది.
హ్మ్.
అసలు బీజేపీకి మహిళల గౌరవం, మహిళల భద్రత, మహిళల హింస ఎజెండానే కాదు.
హ్మ్.
వాళ్ళకి మతము, మతోన్మాదంతో సరిపోతుంది. మతం పేరుతో చిచ్చు పెట్టాలా, అప్పుడప్పుడు ధర్మాలు వల్లించాలా, అంతకు మించి వాళ్ళకి వేరేదేం పట్టదు. కనీసం ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కూడా అదే పరిస్థితి. ఏ ఏమీ తేడా లేదు. బీజేపీ కేంద్రంలో ఏం పాలన చేస్తుందో దానికి అనుగుణంగా వీళ్ళు ఉన్నారు. కానీ కనీసం రాహుల్ గాంధీ, సోనియా గాంధీ ప్రకటించిన అంశాల పట్ల కూడా, వాటి అమలు పట్ల కూడా వీళ్ళకి సీరియస్నెస్ లేదు అనేది ఈ సంవత్సరంన్నరలో మనకు అర్థమైంది.
ఇంకోటి ఈ సమాజంలో మేడం, నేను కొన్ని కవర్ చేసిన విషయాలు ఎల్బీనగర్‌లో ఫోర్ ఇయర్స్ పాప మీద, ఉప్పల్లో సిక్స్ ఇయర్స్ అక్కడ వాళ్ళ మాస్టర్ అంటే ఆ స్కూల్‌లో మాస్టరే చేయడము. ఇంకొకటి ఔటర్ రింగ్ రోడ్డు పరిధిలో ఒక మహిళని ఇబ్రహీంపట్నం కాడ అలా ఇలాంటి ఘటనలు అస్సలు అంటే ఒక నెల తర్వాత నెల ఇది మరొక ముందే ఇంకొక నెల ఏడు ఘటనలు జరుగుతాయి.
ఇబ్రహీంపట్నం ఒక్క నెలలో ఏడు ఘటనలు జరిగాయి. దాంట్లో బ్లైండ్ అమ్మాయి ఉంది. అదే టైం, ఆ టైంలోనే నాలుగేళ్ల పాప జరిగినప్పుడే బ్లైండ్ హాస్టల్లో అమ్మాయి మీద అత్యాచారం జరిగింది.
హ్మ్.
వరుసగా జరిగింది.
అంటే ఇంతగనం ఇంత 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 జరుగుతా ఉంటే ఏం చేయలేకపోతా ఉందా ఈ సమాజము మహిళల కోసము? ఏంది అసలు ఈ ఇలానే ఉంటుందా అంటే ఏం చెప్తారసలు?
నిజంగానే దారుణమైనటువంటి ఘటన.
హ్మ్.
ఒకటా రెండా వందలు జరుగుతున్నాయి.
అంటే చిన్న పిల్లలా అసలు? నేను అడిగాను ఆమెను ప్రశ్న అడిగాను.
అదే
ఏమైందమ్మా అనంటే ఆహ్, తను నన్నిక్కడ అంకుల్ గిల్లాడు అని చెప్పిన చాలా ఎమోషనల్ అయిపోయినానన్నమాట. అంటే ఏం తెలియదు ఆమెకి అంత ఫోర్ ఇయర్స్ పాప. ఏంటి ఈ సమాజము ఏదో నాలుగు రోజులు హడావుడి చేసిర్రు. ఐదో రోజు ఈ గవర్నమెంట్ కూడా ఏం చేస్తా ఉందనా?
ఏ గవర్నమెంట్ ఏం చేయదండి. ఆరేళ్ల పాప బాత్రూమ్కి వెళ్తే వెనకనే వాడు పక్కోడు, వాడు ముప్పై ఏళ్ళోడు ముప్పై ఆరేళ్ళోడు పోయి రేప్ చేశాడు.
హ్మ్. హ్మ్.
పదకొండేళ్ల అమ్మాయికి కంటిన్యూ సామూహిక అత్యాచారాలు జరిగినాయి. ఆ అమ్మాయికి పానీపూరి తినిపిస్తాం, అవి తినిపిస్తాం అని తల్లి పనులకి వెళ్ళింది.
హ్మ్.
ఆ అమ్మాయిని కంటిన్యూగా గంజాయి బ్యాచ్ రేపులు చేసి చేసి ఆ పిల్లకి ప్రెగ్నెంట్, ఏడు నిండిపోయి ఎనిమిది పడింది ఇష్యూ బయటపడేవారు. ఆమెకి అబార్షన్ చేయడానికి కూడా గాంధీ హాస్పిటల్ డాక్టర్లు ధైర్యం చేయకపోతే మేము హైకోర్టు నుంచి అబార్షన్కి ఆర్డర్ తెచ్చుకుంటే అప్పుడు చేశారు. అంటే మీరు అడిగారు కదా ఏం చెయ్యరా అంటే, ఆ పదకొండేళ్ల పాప కంటిన్యూస్ రేపు, అది కూడా గంజాయి బ్యాచ్ చేస్తే ఆ పాపకు రే అబార్షన్ చేయడానికి ఒక వ్యవస్థ పనిచేయాలి. వ్యక్తులుగా మేము ఉమెన్ అండ్ ట్రాన్స్జెండర్ జేఏసీగా మేము పోయి ఆర్డర్ తెచ్చుకున్నాము. అడ్వకేట్ వసుధ నాగరాజు గారు తెచ్చారు. అంటే సమాజంలో రక్షణ కల్పించే వ్యవస్థలు ఎంత మోకరి, ఎంత ఏమనాలి వేస్ట్గా ఉన్నాయో నేను ఈ ఒక్క ఘటన ద్వారా మీకు చెప్తున్నా. ఇట్లా మీరు ఒకే నెల ఏడు ఘటనలు జరిగాయి. ఆ ఏడు ఘటనల్లో కూడా భద్రత లేదు, పోలీసు వ్యవస్థ పనిచేయదు, అరాకొరగా పనిచేస్తుంది, పేదోళ్ళ మీద రేపు వాళ్ళకి పట్టదు.
హ్మ్.
అంతెందుకు మీరు లేవనెత్తిన ఎంఎంటీఎస్ ఘటన, గాంధీ హాస్పిటల్లో అమ్మాయి ఉందని మేము వెళ్తే ఆమె సూపరింటెండెంట్ రాజకుమారి చాలా నిర్లక్ష్యంగా అదేదో పనిలేని దూకిందన్న టైపులో, అంటే ఏం అనలేదు కానీ అసలు బాధ్యత లేకుండా అదే రోజు వెళ్ళిపోయింది ఆమె.
హ్మ్. హ్మ్. అంటే నెగ్లెక్ట్‌గా నెగ్లెక్ట్ సమాధానం.
అదే ఏం జరిగిందండి, అసలు ఏం జరిగిందండి, ఎట్లుంది అమ్మాయి అంటే అన్నీ బాగానే ఉన్నాయి, మేము అన్నీ చూసాం, అన్నీ బాగానే ఉన్నాయి అని మాట్లాడింది.
హ్మ్. హ్మ్.
వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది అని చెప్పింది. తీరా కనుక్కుంటే అంటే ఒక కన్సర్న్, అరే ఏంటండి రైల్వే అంటే ఎంఎంటీఎస్ ట్రైన్లో అమ్మాయి దూకేయాల్సిన స్థితి రావడం ఏంటి అని ఒక ఉన్నత అధికారి గాంధీ హాస్పిటల్ సూపరింటెండెంట్ మాట్లాడే పరిస్థితి లేదు.
అంటే ఆమె ఒక మహిళగా కన్సర్న్ కూడా చూపియలేదా?
అంటే ప్రభుత్వ యంత్రాంగాల్లో ఇంత ప్యాసివ్నెస్, అసలు కనీసం స్పందన లేనితనం. ఒక అమ్మాయి డిగ్రీ చదివి చిన్న ఉద్యోగం చేసుకున్న పేద కుటుంబం, తండ్రి మేస్త్రి, తల్లి చిన్న చిన్న పనులు చేసుకుని బతుకుతుంది. పేదవాళ్ళు, కింది వర్గాల వాళ్ళు, దళితులు, మైనార్టీలు లేదా పేదవాళ్ళు, వాళ్ళ మీద అత్యాచారం జరిగినా మరోటి జరిగినా సమాజం ఎంపతి ఉండదు. అదే ఒక బడాబాబు కూతురో లేకపోతే సమాజంలో ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగిన వర్గాలకు చెందిన అమ్మాయి దూకితే అది అందరికీ సంబంధించిన ఇష్యూగా మారిపోతుంది.
హ్మ్.
మనం చూస్తున్నాం కదా.
అవును.
చాలా నిర్లక్ష్యంగా ఆమె చెప్తే సరే, మేము ఆ ఏరియా విలేకరులతో మాట్లాడితే యశోద, సికింద్రాబాద్ యశోదలో ఉందంటే అక్కడికి వెళ్తే నిన్న ఆ అమ్మాయికి చాలా పెద్ద వైద్యం జరిగింది, సర్జరీ జరిగింది నిన్న.
హ్మ్.
ఆ సర్జరీ తర్వాత అమ్మాయి ఐసీయూలో ఉంటే పేరెంట్స్ని కలిసి వచ్చాం. ఎక్కడో ఉరవకొండకు చెందినటువంటి వాళ్ళు, చిన్న అమ్మాయి, ముగ్గురు కూతుళ్ళలో లాస్ట్ అమ్మాయి డిగ్రీ చదివి ఒక ఉద్యోగం చేసుకుందామని వచ్చి మేడ్చల్ హాస్టల్లో ఉంది. ఎందుకంటే హైటెక్ సిటీలోనో, గచ్చిబౌలిలోనో, కొండాపూర్, మాదాపూర్లో హాస్టల్స్ కూడా ఎక్కువ ఉంటాయి.
అవునవును.
వాళ్ళకి వచ్చే జీతం ఇరవై వేలు ఇరవై ఐదు వేలు ఉంటే ఆ హాస్టల్స్కి ఇరవై వేలు పెట్టాలి. కాబట్టి ఆ లక్ష వచ్చిన వాళ్ళు పెట్టగలిగినట్లుగా చిన్న ఉద్యోగులు పెట్టలేరు. కాబట్టి వాళ్ళు మేడ్చల్ వెళ్ళి ట్రైన్లో వెళ్ళి అమ్మాయి వస్తుంది. అంటే ఇక్కడ చూడండి, భద్రత అనే అంశాన్ని మనం ఆలోచించినప్పుడు ఒకటి భద్రత అనేది కల్పించడంలో ప్రభుత్వాలు వై వైఫల్యమైంది. సీసీ కెమెరాలు పెట్టరు, పెట్టినా వాటిని మానిటర్ చేయరు.
చేయరు.
ఆ ఉన్న సీసీ కెమెరాలు నేరం జరిగాక పోస్ట్ మార్టం లాగా ఆ సీసీ ఫుటేజ్ ప్రూఫ్ల కోసం, అంటే ఎవిడెన్స్ కోసం తెచ్చుకుంటారు.
హ్మ్.
కానీ మానిటరింగ్ ఉండదు. అదే ట్యాంక్ బండ్ మీద సీసీ కెమెరాలు ఉన్నాయి, ఎవరైనా టక్కున దూకగానే గార్డ్స్ వెళ్ళిపోతారు, ఎందుకంటే అక్కడ మానిటరింగ్ ఉంటుంది.
హ్మ్.
అంటే నేనేమంటానంటే సీసీ కెమెరాలు అనేవి సర్వైలెన్స్ కదా. సర్వైలెన్స్ అర్థం ఏంటి అంటే ఈ పరిసరాలు, ఈ ప్రాంతాలు నిఘా నేత్రం కింద ఉన్నాయి. సో ఇక్కడ నేరం ఎవరు చేసినా, నేరం జరిగినా, ఏది జరిగినా చూస్తున్నారు. సర్వైలెన్స్ అంటేనే ఇక్కడ పర్యవేక్షణ ఉంది, అబ్జర్వేషన్ ఉంది అని చెప్పడం.
అవును.
కానీ మనకు ఆ భయం లేదు. ఏ నడి రోడ్డు మీద సీసీ కెమెరాలు ఉంటే నడి రోడ్డు మీద నరికి అవతల పోతారు.
హ్మ్.
ఎందుకంటే ఆ నడి రోడ్డు మీద ఉన్న కెమెరాలు నేరం జరిగాక ఓ ఎట్లా చేసిండు, ఎవరు చేసిండు అని చూడడానికి మాత్రమే. అందుకని మానిటరింగ్ లేకపోవడం. నేను ఒకటే చెప్తున్నాను, సైబరాబాద్ సెక్యూరిటీ కౌన్సిల్ కావచ్చు, హైదరాబాద్లో సీసీ కెమెరాలు పర్యవేక్షణలో ఉండాలి, మానిటరింగ్ ఉండాలి. మీరు ఇంతమంది పోలీస్ రిక్రూట్మెంట్స్ చేస్తున్నారు, హోమ్ గార్డ్స్ని పెట్టుకొని ఓన్లీ సీసీ కెమెరా పర్యవేక్షణలకే పెట్టండి. అప్పుడు ఆ హోమ్ గార్డులు కనుక మానిటరింగ్లో ఫెయిల్ అయితే అప్పుడు వాళ్ళకి జవాబుదారీ అవుతారు.
అవును.
కాబట్టి సీసీ కెమెరాలకి జవాబుదారీ వ్యవస్థ ఉందా అని నేను అడుగుతున్నా. ఇన్ని నేరాలు జరిగినాయి కదా, సీసీ కెమెరా ఫుటేజ్ చూసేటువంటి మానిటరింగ్ చేసే వాళ్ళని ఎక్కడైనా జవాబుదారీ చేశారా? ఒక రెండు ఘటనలు చేయండి, ఎలా అలర్ట్ అవుతారు మీరు?
హ్మ్.
ఎక్కడ సర్వైలెన్స్ అయినా ఉండదు.
అవునవును.
ఇది ఒక ఉదాహరణ. రెండోది, మీరు చెప్పిన బటన్లు కావచ్చు, బజులు కావచ్చు, భద్రతలు కల్పించడంలో అనేక చర్యలు చేయొచ్చు. అసలు మీరు పన్నెండు పదమూడు సంవత్సరాలుగా క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్ సమీక్ష సమావేశాలే జరపలేదు. ఇంకేం చర్చిస్తారు, ఇంకేం ఆలోచిస్తారు, ఇంకేం పటిష్టపరుస్తారు, ఇంకేం సమగ్రంగా అమలు చేస్తారు? ఉన్నవే అరకొరగా అమలు చేస్తున్నారు.